Praise the Lord. ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికలో 4వ రోజు రాత్రి కూటాన్ని ప్రార్థనతో ప్రారంభించుకుంటున్నాము. దేవుని మహాకృపను బట్టి ఈ 2024వ సంవత్సరములో జీవము కలిగిన దేవుని సంకుందాం. స్తోత్రము. ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు. సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో ఈ 4వ రోజున రాత్రి కూటానికి మరలా నీ మందిరానికి నీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ నడిపించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ప్రారంభిస్తుండగా పాటల యందు, సంగీత పరిచర్యందు, స్తోత్రాల యందు, ప్రార్థనల యందు, వర్తమానమందు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికను ఈ రాత్రి నిండైన మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరగలేదు. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా మరణానికైనా వెనుతిరగలేదు. మనలేను నిన్ను చూడక మహాగణుడా నా యేసయ్యా. మనలేను నిన్ను చూడక మహాగణుడా నా యేసయ్యా. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళలా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీతో సమమైన బలమైన వారెవరు లేరే జగమందు, నే ఎందు వెతికినను. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నీతి భాస్కరుడా, నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయ్యా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయ్యా. నీ నామం కీర్తించి ఆరాధింతును, నీ నామం కీర్తించి ఆరాధింతును. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, వేరే ఆశేమియు లేదు నాకిలలో. నా ప్రాణ ప్రియుడా, నన్నేలు దైవమా, ఆపాదమస్తకం నీకే అంకితం. నా ప్రాణ ప్రియుడా, నన్నేలు దైవమా, ఆపాదమస్తకం నీకే అంకితం. నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవితాద్యంతం నీవేనయ్యా. నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవితాద్యంతం నీవేనయ్యా. నీ కొరకే నేనిలలో జీవింతును, నీ కొరకే నేనిలలో జీవింతును. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేను. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరగలేను, మనలేను నిన్ను చూడక. మహాగణుడా నా యేసయ్యా, మనలేను నిన్ను చూడక. మహాగణుడా నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. తేనె కంటే జుంట తేనె కంటే మధురమైనది నా యేసుని ప్రేమ. బంగారు కంటే మేలిమి బంగారు కంటే శ్రేష్టమైనది నా యేసుని ప్రేమ. తేనె కంటే జుంట తేనె కంటే మధురమైనది నా యేసుని ప్రేమ. బంగారు కంటే మేలిమి బంగారు కంటే శ్రేష్టమైనది నా యేసుని ప్రేమ. ఓ ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. ఓ ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. తేనె కంటే జుంట తేనె కంటే మధురమైనది నా యేసుని ప్రేమ. బంగారు కంటే మేలిమి బంగారు కంటే శ్రేష్టమైనది నా యేసుని ప్రేమ. నీ ప్రేమతో నన్ను దీవించుము, నీ ప్రేమతో నన్ను ఆశీర్వదించుము.
నీ ప్రేమతో నన్ను దీవించుము, నీ ప్రేమతో నన్ను ఆశీర్వదించుము. ఓ ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. తేనె కంటే జుంటె తేనె కంటే మధురమైనది నా యేసుని ప్రేమ. బంగారు కంటే మేలిమి బంగారు కంటే శ్రేష్టమైనది నా యేసుని ప్రేమ. కృపాక్షేమములే నా వెంట ఉంచుము, నీ కృపే నాకు చాలునయ్యా. కృపాక్షేమములే నా వెంట ఉంచుము, నీ కృపే నాకు చాలునయ్యా. ఓ ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. ఓ ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. తేనె కంటే జుంటె తేనె కంటే మధురమైనది నా యేసుని ప్రేమ. బంగారు కంటే మేలిమి బంగారు కంటే శ్రేష్టమైనది నా యేసుని ప్రేమ. పచ్చిక బయల్లో నన్ను నిలబెట్టుము, జలముల యొద్దకు నన్ను నడిపించుము. పచ్చిక బయల్లో నన్ను నిలబెట్టుము, జలముల యొద్దకు నన్ను నడిపించుము. ఓ ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. ఓ ప్రేమామయుడా, ఓ కృపామయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. తేనె కంటే జుంటె తేనె కంటే మధురమైనది నా యేసుని ప్రేమ. బంగారు కంటే మేలిమి బంగారు కంటే శ్రేష్టమైనది నా యేసుని ప్రేమ. తేనె కంటే జుంటె తేనె కంటే మధురమైనది నా యేసుని ప్రేమ. బంగారు కంటే మేలిమి బంగారు కంటే శ్రేష్టమైనది నా యేసుని ప్రేమ. ఓ ప్రేమమాయుడా, ఓ కృపామాయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. ఓ ప్రేమమాయుడా, ఓ కృపామాయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. ఓ ప్రేమమాయుడా, ఓ కృపామాయుడా, వందనమయ్యా నీ ప్రేమకే. వందనమయ్యా నీ ప్రేమకే. వందనమయ్యా నీ ప్రేమకే. హల్లెలూయా.
హల్లెలూయా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా ఆకాశ గగనాలను నీ జనతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ జనతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా. అగాధ సముద్రాలను నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలను నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడినే వెళ్ళినా, జలములలో పడినే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా.